వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా రజక సాధికారత అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన సందర్భంగా కొండేపి నియోజకవర్గంలోని 6 మండల అధ్యక్షులను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసినట్టు అధ్యక్షులు ఉప్పలపాటి ఏడుకొండలు అలియాస్ వేణు తెలియజేశారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ రజక సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని, ముఖ్యంగా పార్టీలో ఉన్న అందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో పార్టీ అధికారం వైపు పయనించే దిశగా కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు.
కొంచెం స్ట్రైట్, కొంచెం మీరు ముందుకు జరగండి. చాలు, చాలు. చూడండి అన్న, ఒకసారి మైకిల్ కూడా చూడండి. అట్టే ఉన్నట్టు. రైట్.
అడుగు మీ సుబ్బారెడ్డి.
కొంచెం స్ట్రైట్, కొంచెం మీరు ముందుకు జరగండి. చాలు, చాలు. చూడండి అన్న, ఒకసారి.
అడుగు మీ సుబ్బారెడ్డి.
కొంచెం స్ట్రైట్, కొంచెం మీరు ముందుకు జరగండి. చాలు, చాలు. చూడండి అన్న, ఒకసారి మైకిల్ కూడా చూడండి. అట్టే ఉన్నట్టు. రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు ఉప్పలపాటి ఏడుకొండలు అలియాస్ వేణు. వైఎస్ఆర్సిపి ప్రకాశం జిల్లా రజక సాధికారిక అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన సందర్భంగా మా కొండేపి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సిపి 6 మండలాల అధ్యక్షులైన చింతపల్లి హరిబాబు గారిని, శ్రీనివాసులు గారిని, కోటేశ్వరరావు గారిని, సుబ్బారెడ్డి గారిని, మల్లికార్జున గారిని మరియు వెంకట్రావు గారిని, నేను, నా కుమారుడైన శివసాయి, నరేషు, సాంబశివరావు, చందు అందరినీ మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సత్కరించడం జరిగినది. ఇందుమూలంగా నేను మన వైఎస్ఆర్సిపి పార్టీ తరపున మన రజక కుటుంబ సభ్యులందరినీ ప్రతి గ్రామంలో కలుసుకొని పార్టీని బలోపేతం చేస్తానని సెలవు తీసుకుంటున్నాను.